మాజీ మంత్రి కమ్మ సామాజిక వర్గానికి చెందిన puvvada ajay జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీపై కన్ను వేసినట్టుగా కనిపిస్తోంది. అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పుడు ఈ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గెలిచినా గెలవకపోయినా నెక్స్ట్ తాను పోటీ చేయాలనుకుంటున్నట్టుగా ఆయనకు సంబంధించిన కొంతమంది మిత్రుల ద్వారా తెలుస్తోంది. puvvada ajay జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా కూడా కొద్ది రోజులుగా ఈ ప్రచారం ఒకటి జరుగుతోంది. ఆయన ఇంతకుముందు ఖమ్మం నుంచి రిప్రజెంట్ చేశాడు అసెంబ్లీగా, అక్కడి నుంచి ఆయన మంత్రిగా కూడా పనిచేశాడు. అయితే కమ్మ సామాజిక వర్గానికి చెందిన మాగంటి గోపినాథ్ మూడుసార్లు గెలిచిన కారణంగా ఈ కాన్స్టిట్యున్సీ అయితే తనకు సేఫ్ కాన్స్టిట్యున్సీ అని puvvada ajay భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో జరిగే ఎన్నికల్లో మేబీ మళ్ళీ ఖమ్మం నుంచి పోటీ చేసినా తాను ఓడిపోతానేమో అనే అనుమానాలు ఆయనకు ఉన్నాయి కనుక జూబ్లీహిల్స్ అయితే సేఫ్ సీటుగా ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందువల్ల puvvada ajay జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి బీఆర్ఎస్ తరఫున పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇది నేను ఇది ఉప ఎన్నికతో సంబంధం ఉందా లేదా అని నేను చెప్పట్లేదు. ఉప ఎన్నికలు ఎవరైనా గెలవనండి, మాగంటి సునీత గెలిచినా గెలవకపోయినా నెక్స్ట్ ఎలక్షన్స్లో మాత్రం బీఆర్ఎస్ తరఫున అభ్యర్థిగా puvvada ajay రంగంలో దిగే ఛాన్సెస్ ఉంటాయని బీఆర్ఎస్ పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. అయితే పువ్వాడ అజయ్కు అదే పార్టీ నుంచి ఇంకొకరు పోటీగా తయారయ్యారు. ఆయన పేరు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. అయితే ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కానీ puvvada ajay కానీ వీళ్ళిద్దరూ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr శిబిరానికి చెందిన వాళ్ళు. శిబిరం ఇన్ the sense ఆయనకు మద్దతుదారులు, ఆయనకు చాలా కాలంగా అనుచరులుగా పనిచేస్తున్న వాళ్ళు, ఆయనకు మిత్రులుగా అనుకోండి, అనుచరులుగా అనుకోండి, లేకపోతే ఆయనకు సపోర్టర్స్గా అనుకోండి, వీళ్ళిద్దరు కీలకమైన పాత్ర పోషిస్తున్నారు puvvada ajay and Pochampally Srinivasa Reddy. So ఎప్పుడైతే puvvada ajay ఇక్కడి నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నట్టుగా తెలిసిందో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కూడా నేనెందుకు పోటీ చేయకూడదు అని ఆయన కూడా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ పైన దస్తీ వేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ దస్తీ వేసే ప్రక్రియ గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్న జరుగుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. సరే, నెక్స్ట్ ఎలక్షన్స్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి రాజకీయంగా ఎటువంటి పరిణామాలు తెలంగాణలో సంభవించే అవకాశం ఉంది, అట్లాగే రాజకీయ బలాబలాలు ఎట్లా మారే అవకాశం ఉంది, జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏ రకంగా ఉండే అవకాశం ఉంది, ఇది ఇదంతా వేరే ఆస్పెక్ట్. బట్ ఈ రోజుకున్న పరిస్థితుల్లో puvvada ajay జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి బీఆర్ఎస్ క్యాండిడేట్గా పోటీ చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అండ్ దీనికి దీనికి నేపథ్యం ఒకటి నేను చెప్తా. దీని నేపథ్యం ఏంటంటే, ఇప్పుడు దివంగత మాగంటి గోపీనాథ్ కొడుకు అమెరికా నుంచి హైదరాబాద్కు చేరుకున్న మాగంటి ఇది తారక్ ప్రద్యుమ్న, అతను హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్కు ఒక కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్లో ఏమని మెన్షన్ చేశాడంటే, నాకు కానీ మా తల్లి మాలిని కానీ ఎటువంటి ఏ హాని జరిగినా, ఎటువంటి హాని జరిగినా ఖచ్చితంగా అందుకు బాధ్యులు puvvada ajay, ముళ్ళపూడి మోహన్ వీళ్ళిద్దరే బాధ్యులని కూడా అతను ఆ ఫిర్యాదులో మెన్షన్ చేశాడు. అంటే puvvada ajay అనే మాజీ మంత్రి బహుశా చాలా కాలంగా, అంటే ఆల్మోస్ట్ జూన్లో మాగంటి గోపినాథ్ చనిపోయిన నాటి నుంచే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో పాగా వేయడానికి కీలకమైన రోల్ ప్లే చేస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. ఇప్పుడు మాగంటి గోపినాథ్ కొడుకుగా క్లెయిమ్ చేస్తున్న తారక్ ప్రద్యుమ్న అమెరికా నుంచి వచ్చి రాగానే ఒక కంప్లైంట్ సిటీ కమిషనర్కి ఎందుకు పంపించినట్టు, ఆ కంప్లైంట్లో ప్రత్యేకంగా puvvada ajay గురించి ఎందుకు ప్రస్తావించినట్లు, ఆయన ఏం చెప్పాడంటే దాంట్లో ఆ కంప్లైంట్ ఏం చెప్పాడంటే, మా నాన్న అంత్యక్రియలకు రాకుండా వీళ్ళిద్దరూ అడ్డుకున్న కారణంగా వీళ్ళపైన మాకు అనుమానం ఉంది, వీళ్ళు మా కుటుంబానికి హాని తలపెట్టే ఛాన్సెస్ ఉన్నాయి, సో కనుక వీళ్ళ నుంచి మాకు రక్షణ కావాలి, వీళ్ళ నుంచి మాకు ప్రమాదం పొంచి ఉంది. ఎవరి నుంచి ప్రమాదం పొంచి ఉంది? Puvvada Ajay అండ్ ముళ్ళపూడి మోహన్. సో వీళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులుగా మనం దీనికి పెద్ద పరిశోధించాల్సిన అవసరం లేదు. ఇద్దరు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులుగా మనకు కనిపిస్తూనే ఉంది. సో సిటీ పోలీస్ కమిషనర్కు కంప్లైంట్ చేయాలి అనే దాకా ఈ మాగంటి గోపినాథ్ కొడుకు ఎందుకు వెళ్ళినట్లు, అంటే అతని మైండ్ సెట్ అక్కడి దాకా ఎందుకు వెళ్ళినట్టే ఖచ్చితంగా అతనికి ఏదో అనుమానం ఉంది. సో తండ్రి అంత్యక్రియలకు అతనికి రాకుండా చేయడము ఇదంతా ఒక ఒక ఎపిసోడ్. బట్ ఇప్పుడు అతను హైదరాబాద్కి వచ్చిన తర్వాత కూడా తనకు కానీ తన తల్లి మాలినికి కానీ ఏ రకమైన హాని జరిగినా, ఏ రకమైన ఇబ్బంది కలిగినా అది ఖచ్చితంగా ktr బ్యాచ్, అంటే రాసిన భాష ktr బ్యాచ్ అంటున్నాడు. అట్లాగే ktr బ్యాచ్ కామా బీఆర్ఎస్ మాజీ మంత్రి puvvada ajay kumar, అట్లాగే ముళ్ళపూడి మోహన్ మాత్రమే బాధ్యులని అతను మెన్షన్ చేశాడు, దాంట్లో ఫిర్యాదులో మెన్షన్ చేశాడు. అంటే ఇక్కడ మనం ఏమనుకోవాలి, puvvada ajay puvvada ajay ఈ కాన్స్టిట్యున్సీలో గడిచిన ఐదారు నెలలుగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. ఈ నియోజకవర్గం పైన పట్టు బిగించడానికి, రాజకీయంగా ఈ నియోజకవర్గంలో తాను పోటీ చేయడానికి ఈ రకమైన సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా కూడా మనకి సీక్వెన్సెస్ కనిపిస్తున్నాయి.
లేకపోతే పువ్వాడ అజయ్కు లేకపోతే ముళ్ళపూడి మోహన్కు వీళ్లకు మాగంటి గోపినాథ్తో అంతకుముందు ఏమైనా సంబంధం ఉందా, బంధుత్వం ఉందా అనేది మనకెవరికి తెలియదు. అది ఎప్పుడు పత్రికల్లో మీడియాలో వచ్చిన దాఖలాలు ఏమీ లేవు. ఇదంతా ఇప్పుడు వస్తుంది. యాక్చువల్గా మాగంటి గోపినాథ్ చనిపోయినప్పుడు కూడా అంత్యక్రియల సందర్భంగా కూడా పువ్వాడ అజయ్కి సంబంధించిన పేరు ఎక్కడ బయటకు రాలేదు. puvvada ajay ఈ ముళ్ళపూడి మోహన్ అనే రెండు క్యారెక్టర్స్ కూడా ఎప్పుడు బయటకు వచ్చినాయంటే ఈ మన మాగంటి గో మాగంటి కొడుకు తారక్ ప్రద్యుమ్న కంప్లైంట్ చేసిన తర్వాత ఇది మళ్ళీ బయటకు వచ్చింది. వీసీ సజ్జనార్కు, సిటీ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదులో పక్కాగా వీళ్ళిద్దరి పేర్లు మెన్షన్ చేయడం వల్ల ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకుంటున్న ప్రచారానికి బలం చేకూరుస్తోంది. ఇప్పుడు puvvada ajay ఈ కాన్స్టిట్యున్సీ నుంచి రెండు వేల ఇరవై ఎనిమిదిలో పోటీ చేయాలనుకుంటున్నాడనే ప్రచారం ఏదైతే జరుగుతోందో ఆ జ ఆ ప్రచారానికి ఇప్పుడు ఈ మాగంటి కొడుకు చేసిన కంప్లైంట్ బాగా బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా puvvada ajay రోల్ ఏదో ఉంది. ఇప్పుడు మాగంటి గోపినాథ్కు సంబంధించిన ఆస్తుల లావాదేవీల్లో కానీ, ఆర్థిక లావాదేవీలు, ఆస్తుల వ్యవహారాలు వీటన్నిటిలో కూడా సమ్వాట్ మా పువ్వాడ అజయ్కు అట్లాగే ముళ్ళ ఈ ముళ్ళపూడి మోహన్ అనే క్యారెక్టర్కు ఏమైనా సంబంధం ఉన్నాయో మనకేం తెలియదు. అది ఏదైనా సరే విచారణ జరిపితే తప్ప పూర్తిగా బయటకు వచ్చే అవకాశం లేదు. సో నేను ఈ వీడియోలో చెప్పదలుచుకునే ఏంటంటే, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఈ ఉప ఎన్నికలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా నెక్స్ట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ తరఫున కారు గుర్తుపైన పోటీ చేయడానికి puvvada ajay సిద్ధమవుతున్నాడు. దీనికి సంబంధించిన సీక్వెన్సెస్ నేను వివరించడానికి ప్రయత్నించా. ఇదంతా కూడా అంటే ఈ మాగంటి కొడుకు చేసిన కంప్లైంటు, ఇతర అంశాలు ఇవన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి? puvvada ajay జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పైన గ్రిప్ కోసం ప్రయత్నిస్తున్నాడు. అందువల్లనే ఆ ఫ్యామిలీ వ్యవహారాల్లో కూడా ఆయన కలగజేసుకున్నాడు. అందువల్లనే గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియలకు రాకుండా కొడుకును అడ్డుకున్నాడు. అంటే ఈ పువ్వాడ అజయ్కు అజయ్కు అట్లాగే ఇప్పుడు పోటీ చేస్తున్న మాగంటి సునీత వీ వీళ్ళందరికీ కూడా రకరకాల రూపాల్లో సమ్వాట్ అంటే ఆర్థిక లావాదేవీలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఏవో ఉన్నట్టుగా కూడా మనకు కనబడుతోంది. Thank you.